శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి ఈ ఆగస్టు నెల 21, 22, 23, 24, 25 ఈ 5 తేదీలలో వీరికి అసలు ఊహించని విధంగా అద్భుతాలు జరగబోతున్నాయి. ఒక ఇద్దరు వ్యక్తులు వీరి జీవితాన్ని చాలా దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. అసలు వీరి గురించి తెలిస్తే అసలు మీరు ఆశ్చర్యపోతారు. వాళ్ళు ఎవరనేది తెలిస్తే. అసలు ముఖ్యంగా మిమ్మల్ని నష్టం కలిగించేటువంటి వ్యక్తులు ఎవరై ఉంటారు, ఈ 5 రోజులు మీ యొక్క జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా సరే మిధున రాశి వారు మీరు గనక ఈ వీడియో చూస్తున్నట్లయితే లేదా మీ మిధున రాశి స్నేహితులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి వారికి. తప్పక మా వీడియోకి అయితే మీరు కామెంట్ కూడా చేయండి. మనం ఇక వీడియోలోకి వెళ్తే మిధున రాశి జ్యోతిష్య శాస్త్రంలోనే కాదు జీవిత శాస్త్రంలో కూడా ఇది మూడవ రాశి. ఇది వాయుతత్వ రాశి. ఎందుకంటే మన ప్రపంచానికి వాయువ్యం ఎంత ఉపయోగకరంగా ఉంటుందో ఇది ఈ రాశి వారు కూడా జీవితం పట్ల, కుటుంబం పట్ల, సమాజం పట్ల అంతే విధంగా చురుకుగా ఉంటారు. దీనికి బుధుడు గ్రహ పాలిస్తాడు. కాబట్టి రాశిలో జన్మించిన వారు సాధారణంగానే చాలా చురుకైన వారు, చాలా తెలివైన వారు, తెలివిగా మాట్లాడేవారుగా నిలబడతారు. వీరిలోని సృజనాత్మకత ఎక్కువగా పరిచయమైన వారు. మిధున రాశి వారు ఎక్కువగా హాస్యప్రియులు, సామరస్యాన్ని ఇష్టపడతారు. వ్యక్తిత్వం రెండు పక్షాల ఉంటుంది. వారికి మంచి వివరణ దృష్టి పెట్టగలరు. ఇక మిధున రాశి వారు చూస్తే వివిధ పరిస్థితులలో కూడా సూటిగా సామరస్యాన్ని సాధించగలరు. సమయానుకూలంగా ఉంటారు. మాట్లాడడానికి మంచి ప్రణాళికలు వేయాలని, శక్తివంతంగా ఉండాలని అనుకుంటారు. వృత్తి విషయాల్లో, సమాచార వార్తల్లో, సాంకేతిక రంగాలలో, విమానాశ్రయాల్లో కానీ, రైల్వేలలో కానీ, టెలికాం వంటి రంగాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికంటూ ఒక గవర్నమెంట్ జాబు ఒకటి ఉంటుంది ఈ మిధున రాశి వారికి. వీరి వ్యక్తిత్వం గురించి మనం చూస్తే వీరు చాలా తెలివైన వారైనప్పటికీ వారి మాటలు మరియు ప్రదర్శన శైలి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. సృజనాత్మకత, ఉత్సాహం, ఆలోచన వేగం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు తమ అభిప్రాయాలు ఆకట్టుకునే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇతరులు అభిప్రాయాలు చాలా గౌరవిస్తారు. ఇక స్నేహంగా వస్తే స్నేహభావాలు చాలా బలంగా ఉంటాయి. తీవ్రమైనటువంటి భావోద్వేగాలు కూడుకొని వీరికి ఉండేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటవి. ఇక ప్రేమలో ఎంతో విశ్వాసము, అనురాగం చూపిస్తారు. ఇక ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో వీరికి ఉద్యోగ రంగంలో కానీ, ఆలోచనల రూపంలో కానీ చాలా అద్భుతంగా నిలబడబోతుంది. ఇంక ముఖ్యంగా మనం చూస్తే మిధున రాశి వారి యొక్క జీవితం ఎప్పటికప్పుడు కూడా చాలా కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అయితే కనపడుతూనే ఉన్నాయి. ఎందుకంటే వీరు జాతకం ప్రకారం కానీ, వీరి యొక్క పంచాంగం ప్రకారం కానీ కలవ చేసే సూచనలు ఏంటంటే మిధున రాశి వారికి జాతక గురువు బుధుడు ఉండటం వలన వీరికి ఆత్మవిశ్వాసం, ఉత్సాహం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఉత్సాహపడతారు. ఆ కొత్త విషయాలు తెలుసుకునే వాటిలలోనే వీరు చాలామంది శత్రువులను ఎదుర్కొంటారు. ఆ శత్రువులు వీరిని ఏదో ఒక రూపంలో మానసికంగా ఒత్తిడి కలిగించేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతుంది. ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోగతిని సాధించగలుగుతారు. కానీ ఈ ఆగస్టు నెల దాకా కూడా వీరికి వృత్తిలో కొత్త ఆలోచనలు ఇప్పుడు దాకైతే రాలేదు. కానీ ఈ ఆగస్టు నెల దాటిన తర్వాత దగ్గర నుంచి వీరికి ఆర్థిక అభివృద్ధిలో మంచి అవకాశాలు ఉన్నాయి. అయితే కుటుంబ సంబంధాలలో కూడా, ఆరోగ్య సంబంధాలలో కూడా మంచి ప్రత్యేకంగా కనపడుతుంది. మిధున రాశి వారి పంచాంగ సూచనలు పాటిస్తూ వివిధ ఆచారాలు చేపడితే ఆర్థికంగా, మానసికంగా శాంతి పొందడం సాధ్యమవుతుంది. శుభకార్యాలకు అనుకూలమైనటువంటి రోజులు కార్యాలు చేయడం కూడా వీరికి అనుకూలం. ముఖ్యంగా మిధున రాశి వారు ఈ యొక్క శుభదినాలలో బుధ, గురు, శుక్ర, శని అని గమనించాలి. ఎందుకంటే పూజలు, అష్టకములు కానీ ఈ రోజుల్లో చేయడం చాలా శ్రేయస్కరం. అందులో ముఖ్యంగా శనివారాలు, బుధవారాలు చాలా శ్రేయస్కరంగా వీరికైతే ఉంటుంది. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఈ 5 రోజులు కూడా వీరి యొక్క జీవితంలో కొన్ని పెను మార్పులు, పెను ఆలోచనలు అయితే కలుగుతున్నాయి. ఇక మిధున రాశి వారికి 5 రోజులు పరీక్షలాగా కాలంగా ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు వీరిని నష్టం చేయాలని ప్రయత్నిస్తున్నారు. వీరు తెలివిగా, శాంతంగా వ్యవహరిస్తే వారి ప్రయత్నాలు వృధా అవుతాయి. చివరకు వారు బలహీనపడతారు. మీరు మరింత బలంగా నిలబడతారు. అందువల్ల ఈ రోజుల్లో మీరు ఓపిక, జాగ్రత్త, ఆధ్యాత్మికత పాటిస్తే విజయం మీదే అవుతుంది. మనం ముఖ్యంగా చూస్తే ఇది మిధున రాశి వారికి 21 నుంచి 25 వరకు కూడా జాతక విశ్లేషణ. ఇక పూర్తి స్థాయిలో మనం గనక చూస్తే వీరికి ముఖ్యంగా మిధున రాశి వారు అందరినీ నమ్మే స్వభావం. ఆ నమ్మే స్వభావంలోనే వీరు కుటుంబ బంధువులు ఎవరైతే మీ కుటుంబానికి సంబంధించినటువంటి బంధువులు, దాయాది వర్గానికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా మీరు ఒక కన్ను వేసి ఉంచాలి. ఎందుకంటే మీ శత్రువుతో చెయ్యి కలిపి మిమ్మల్ని పూర్తిగా మానసికంగా ఇబ్బంది కలిగించి, మీ యొక్క మంచి చెడులు తెలుసుకొని మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించి, మిమ్మల్ని జీవితంలోనే పూర్తిగా ఒక చెడు భావంలోకి లోన్ చేసేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇది మీ కుటుంబ బంధువుల్లో ఒకరుగా కనపడుతున్నారు. ఎప్పుడు పోల్చుకునే వ్యక్తే ఇది మీ విజయాన్ని తట్టుకోలేకపోతున్నాడు. ఆ వ్యక్తి తన మాటలలో మీపై ప్రతికూలత రాబట్టే ప్రయత్నం ఎక్కువగా చేస్తున్నాడు. ఇక మరీ ముఖ్యంగా ఈ వ్యక్తికి ఎవడైతే తోడవుతున్నాడంటే మీరు ఎంతో ప్రాణంగా ప్రేమించే, మీరు ప్రాణంగా అభిమానించేటువంటి మీ స్నేహితుడు. ఎందుకంటే ఆ స్నేహితుడికి మీరు అన్నీ చెప్పుకుంటారు. బయట వాడికి సహకారం చేశారు. వాడు బాగుపడటానికి, వాడు పైకి రావడానికి, వాడి జీవితంలో సంతోషంగా ఉండడానికి మీరెంతో శ్రమ చేశారు. కానీ నువ్వు బాగుపడతాం, నువ్వు సంతోషంగా ఉంటాం, నువ్వు బాగుపడి హ్యాపీగా ఉంటాం, శుభకార్యాలు చేసుకోవటం, ఉద్యోగాల్లో నిలబడతాం, వ్యాపారాల్లో స్థిరంగా ఉండటం వాడికి అస్సలు ఇష్టం లేదు. వాడు మీ దాయాదులు వర్గమైనటువంటి కుల బంధువులతో తోటి స్నేహం కలిపి మీతోటి పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మీ పర్సనల్ విషయాలు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, మీరు ఏం తింటున్నారు మొత్తం గ్రహించి మీపై లేనిపోని చికాకులు, లేనిపోని ఇబ్బందులు పెట్టేసి మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించేటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆగస్టు 21న మీకు చిన్న అపార్థాలు మొదలయ్యేటువంటి అవకాశాలు ఉంది. ఒక వ్యక్తి మీపై అనుమానం రేపేలా ప్రవర్తిస్తాడు. మీరు ఎవరైనా నమ్మకంగా విషయం చెబితే అది బయటకు వెళ్ళే ప్రమాదం ఉంది. సో ఈ ఆగస్టు 21 నుంచి 25 వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ పేరు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఉద్యోగం లేదా బిజినెస్లో ఒకరు మీకు అడ్డుగా ఉన్నారని భావిస్తే పబ్లిక్లో మీపై విమర్శలు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్త అవసరం. ఒకరికి డబ్బు ఇవ్వడం లేదా లావాదేవీలు చేయడం మానేయండి. ఈ విజయాలను చూసి అసూయపడే వ్యక్తిని బ్లాక్ చేసేయండి. అతను మీతో మాట్లాడొద్దు. ఇక కుటుంబ చర్చల ద్వారా విభేదాలు వస్తాయి. మీ కుటుంబం దగ్గరలో ఉన్నటువంటి బంధువు లేదా స్నేహితుడు మీపై చెడు మాటలు చెప్పి వేరుపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఈ అసలు ఇద్దరు కూడా వ్యక్తులు కూడా ఉద్దేశం బయటపడుతుంది. ఒకరు కుటుంబ సభ్యులుగా ఉన్నవారు, మరొకరు స్నేహితులుగా లేదా సహచరులుగా ఉన్నవారు, వీళ్ళిద్దరని తెలుస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరూ మీ పేరు మరియు ఆర్థికంగా లేదా సంబంధాలను దెబ్బతీయాలని ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు రహస్యాలు ఎవరికి చెప్పకండి. ఈ జాగ్రత్తలు పాటించండి. ఆర్థిక విషయాల్లో కొత్త నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా కుటుంబంలో ఎలాంటి వాగ్వాదాలు వచ్చినా ప్రశాంతంగా ఉండండి. హనుమాన్ చాలీసా చదవండి. శుక్రవారం వనమూలికలు లేదా పూలతోటి పూజ చేయటం శుభప్రదం. ఇక మిధున రాశి వారికి ఈ 5 రోజులు ఒక పరీక్షలా కాలంగా ఉంటుంది. ఈ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని నష్టం చేయాలనుకుంటున్నారు కాబట్టి మీరు తెలివిగా ప్రయత్నం చేస్తే, శాంతంగా వ్యవహరిస్తే వారి ప్రయత్నాలు వృధా అవుతాయి. చివరకు మరింత బలంగా నిలబడతారు. అందువల్ల ఈరోజు ఓపికగా, జాగ్రత్తగా, ఆధ్యాత్మికతగా మీరు పాటిస్తే విజయం మీదే. కాబట్టి మిధున రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుగైతే దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ మిధున రాశి స్నేహితుడికి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. స్వస్తి. మళ్ళీ వీడియోతో.